పద్మభూషణ్ పద్మ విభూషణ్ అవార్డు గ్రహీత సినీ ఇండస్ట్రీ మెగాస్టార్ మాజీ కేంద్ర మంత్రి కొణిదల చిరంజీవి జన్మదిన వేడుకలు పిడుగురాళ్ల పట్టణంలోని శ్రీ సాయి వృద్ధాశ్రమంలో సీనియర్ జర్నలిస్ట్ కొమ్మ మహేష్ కుమార్ ఆధ్వర్యంలో మెగా అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులతో సమానమైన వృద్ధాశ్రమంలోని వృద్ధుల సమక్షంలో ఘనంగా కేక్ కట్ చేసి పళ్ళు స్వీట్స్ అందజేశారు అనంతరం వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ క్రమంలో సీనియర్ జర్నలిస్ట్ కొమ్మ మహేష్ కుమార్ ఐజేయు నేషనల్ కౌన్సిల్ మాజీ సభ్యులు మల్లెంశెట్టి లక్ష్మణరావు దేశినేని మోహనరావు నూతి నారాయణ ఆముదాల పెద్ద గంగయ్య చంద్రశేఖర్ ఆజాద్ కామిశెట్టి రమేష్ కామిశెట్టి రంక కోటి మేస్త్రి గుంటూరు శ్రీను కోల చరణ్ మణికంట స్టూడియో రాము చిలుకూరి శ్రీను పెడకొలిమి కిరణ్ నాదండ్ల రమేష్ దామిశెట్టి నవీన్ వినోద్ రఫీ కిరీటి దస్తగిరి కట్టబోయిన జలమంద రమాదేవి సతీష్ జక్క రమేష్ గోపినాయక్ వెంకటేశ్వర్లు నాసర్వలి తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఆపత్ బాంధవుడు స్నేహశ్రీలి సినీ సామ్రాజ్యంలో మెగాస్టార్గా సేవా కార్యక్రమాల్లో అందరికీ ఆదర్శపాయకుడిప్రాయుడిగా జనలేని పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న మనందరి అన్న పద్మభూషణ్ చిరంజీవి గారి జన్మదిన సందర్భంగా ముందుగా మనందరి తరఫున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం చిరంజీవి గారి ఆధ్వర్యంలో కొన్ని లక్షల మంది బ్లడ్ డొనేషన్ చేసి చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అభిమాని కూడా పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా పెద్దలు కొమ్మ మహేశ్వరిని తెలియజేయడం జరిగింది केमरा चोड़ंदासीं हा అంటూనే కుట్రలు కుతంత్రాలు ఎదుగున్నద తగ్గుదల ఇవన్నీ ఉంటాయి ఆనాడే ఆయన మనలో ఉప ముఖ్యమంత్రి హోదా తీసుకొని ये तो केंद्र की खेत पर आज ना बंद करना ओके थैंक यू सर अगर वार्नी वांत प्रमाण वाले पत्र तुमको पूरा हृदय पूर्वक भगवान दे जनवेन का बंद को उनको जय चरनीमा အမနာငါကဲကြကုန်တို့ဒီဘောမကကြယ်ဘယ်ကားဒီဘောလုံးရှိအောင်ဘောလုံးအမနာဟုတ်ကဲ့ဟုတ်ကဲ့ဟာဒီ22ဟာဟုတ်တယ်အမနာဟုတ်တယ်အမနာအမနာ వేడుకల్లో ఆయన అవగాహన కానీ నిరుపేదలకు మొన్న రీసెంట్గా కేరళలో జరిగిన వలకి ఆయన వంతు చూడండి